క్రిస్మస్ సమయం దగ్గర పడుతున్న కొద్దీ Jio వినియోగదారులకు 3 నెలల ఫ్రీ రీఛార్జ్ ఇస్తున్నారన్న వార్తలు సోషల్ మీడియా మొత్తం హడావుడి చేస్తున్నాయి. Jio Christmas offer, 3 months free recharge, miss అవ్వకండి అంటూ వాట్సాప్ ఫార్వర్డ్లు, ఫేస్బుక్ పోస్టులు, యూట్యూబ్ షార్ట్లు వేగంగా వైరల్ అవుతున్నాయి. ఈ సందేశాలు చూసిన చాలామంది నిజంగానే ఇది అధికారిక ఆఫరేనా, మనకు దొరుకుతుందా అన్న ఆశతో లింకులు ఓపెన్ చేయడం మొదలుపెట్టారు. కాని ఇక్కడే అసలు ప్రమాదం మొదలవుతుంది. ముందుగా ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ఇప్పటివరకు రిలయన్స్ Jio కంపెనీ నుంచి 3 నెలల ఫ్రీ రీఛార్జ్ గురించి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. Jio వెబ్సైట్లోనూ, మైజియో యాప్లోనూ, అధికారిక సోషల్ మీడియా హ్యాండిల్స్లోనూ ఇలాంటి ఆఫర్ ప్రకటించలేదు. అయినా సరే ఈ వార్తలు అంత వేగంగా ఎలా వ్యాపించాయి అన్న ప్రశ్న సహజంగానే వస్తుంది. ఇలాంటి వదంతులు కొత్తవేం కాదు. గతంలో కూడా పండుగల సమయంలో దీపావళి, దసరా, న్యూ ఇయర్ ఇలాంటి ఫ్రీ రీఛార్జ్ ఆఫర్లు అంటూ ఫేక్ మెసేజ్లు వైరల్ అయ్యాయి. ప్రజల ఆశలను ఆసరాగా చేసుకుని కొందరు సైబర్ మోసగాళ్లు ఈ రకమైన సందేశాలను కావాలనే వ్యాప్తి చేస్తారు. లింక్ క్లిక్ చేయండి, మీ నంబర్ ఎంటర్ చేయండి, ఓటీపీ షేర్ చేయండి అన్న స్టెప్పులు చెప్పి చివరికి వినియోగదారుల డేటాను దోచుకుంటారు. ఈసారి కూడా అదే తరహా పద్ధతి కనిపిస్తోంది. Jio క్రిస్మస్ ఆఫర్ అంటూ పంపుతున్న చాలా లింకులు అధికారిక Jio డొమైన్కు సంబంధించినవే కావు. కొన్నింటిలో స్పెల్లింగ్ తప్పులు, అనుమానాస్పద యూఆర్ఎల్లు కనిపిస్తున్నాయి. ఇవన్నీ సైబర్ నిపుణులు వెంటనే గుర్తించే సంకేతాలు. కాని సాధారణ వినియోగదారుడు మాత్రం ఫ్రీ రీఛార్జ్ అన్న మాట చూసి ఉత్సాహంలో ఇవన్నీ పట్టించుకోకుండా ముందుకు వెళ్లే ప్రమాదముంది. ఇప్పుడు ప్రశ్న, Jio అసలు ఆఫర్లు ఇవ్వదా? ఇస్తుంది. కాని ఎప్పుడూ అధికారికంగా మాత్రమే ప్రకటిస్తుంది. Jio గతంలో కొన్ని సెలెక్టెడ్ ప్లాన్స్పై అదనపు డేటా, ఓటీటీ సబ్స్క్రిప్షన్స్, ట్రయల్ ఆఫర్లు ఇచ్చింది. కాని అవన్నీ మైజియో యాప్, అధికారిక వెబ్సైట్ ద్వారా మాత్రమే ప్రకటించబడ్డాయి. 3 నెలల ఫ్రీ రీఛార్జ్ అందరికీ అన్నంత పెద్ద ఆఫర్ ఉంటే అది ఖచ్చితంగా ప్రధాన మీడియా, అధికారిక ఛానల్స్ ద్వారా ప్రకటించబడేది. కేవలం వాట్సాప్ ఫార్వర్డ్లోనే ఉండేది కాదు. ఈ వదంతులు ఎందుకు ఇంతగా నమ్మకం పొందుతున్నాయంటే, ప్రజల ఖర్చులు పెరిగిన ఈ సమయంలో ఫ్రీ రీఛార్జ్ అన్న మాట చాలా ఆకర్షణీయంగా అనిపిస్తుంది. డేటా అవసరం పెరిగింది, రీఛార్జ్ ధరలు కూడా పెరిగాయి. ఇలాంటి పరిస్థితుల్లో 3 నెలలు ఫ్రీ అంటే ఎవరికైనా ఆశ కలుగుతుంది. అదే ఆశనే మోసగాళ్లు తమ ఆయుధంగా వాడుకుంటున్నారు. ఇంకో ప్రమాదకర విషయం ఏంటంటే, కొన్ని లింకులు క్లిక్ చేస్తే మీ ఫోన్లో మాల్వేర్ ఇన్స్టాల్ అయ్యే అవకాశమూ ఉంది. దాంతో మీ బ్యాంక్ యాప్స్, ఓటీపీలు, వ్యక్తిగత ఫోటోలు ప్రమాదంలో పడొచ్చు. కేవలం ఒక ఫేక్ ఆఫర్ నమ్మి క్లిక్ చేయడం వల్ల పెద్ద నష్టం జరగొచ్చు.
అందుకే సైబర్ పోలీసులు కూడా ఇలాంటి వదంతులపై తరచూ హెచ్చరికలు ఇస్తుంటారు. ఇప్పుడు వినియోగదారులు ఏం చేయాలి? మొదటిగా, ఆఫర్ నిజమా కాదా తెలుసుకోవాలంటే మైజియో యాప్ లేదా జియో అధికారిక వెబ్సైట్ మాత్రమే చూడాలి. రెండోది, వాట్సాప్లో వచ్చే లింకులను ఎట్టి పరిస్థితుల్లోనూ క్లిక్ చేయకూడదు. మూడోది, ఎవరైనా ఓటీపీ అడిగితే అది ఖచ్చితంగా మోసమేనని గుర్తుంచుకోవాలి. నాలుగోది, ఇలాంటి ఫేక్ మెసేజ్లను ఇతరులకు ఫార్వర్డ్ చేయకుండా అక్కడితో ఆపేయాలి. ఈ మొత్తం వ్యవహారం చూస్తే Jio 3 months free recharge అన్నది ఇప్పటివరకు ఫేక్ ప్రచారమే అన్నది స్పష్టంగా తెలుస్తోంది. క్రిస్మస్ పేరుతో వినియోగదారులను ఆకర్షించేందుకు చేసిన ప్రయత్నంగా దీనిని చూడాలి. నిజమైన ఆఫర్లు ఎప్పుడూ అధికారికంగా, స్పష్టమైన నిబంధనలతో వస్తాయి. రహస్య లింకులు, షేర్లు, ఫార్వర్డ్లు అవసరం ఉండదు. మొత్తానికి క్రిస్మస్ ఆఫర్ అంటూ వినిపిస్తున్న ఈ వార్తలు వినియోగదారులకు ఒక హెచ్చరికలా మారాలి. ఫ్రీ అని వినిపించే ప్రతి విషయం నిజం కాదు. కొన్నిసార్లు ఫ్రీ అన్న మాట వెనుక భారీ నష్టం దాగి ఉంటుంది. జాగ్రత్తగా ఉండటమే అసలైన ఆఫర్ అని గుర్తుంచుకోవాల్సిన సమయమిది. ఇలాంటి ఫేక్ మెసేజ్లను ఎలా గుర్తించాలో లేదా ప్రస్తుత జియో అధికారిక ప్లాన్ల గురించి మీకు ఏవైనా సందేహాలు ఉన్నాయా?